Mangalagiri Ganapathi నగర్లోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సేవలు అందించడంలోనూ నాణ్యతా ప్రమాణాలు పాటించడంలోనూ ముందంజలో ఉండటం హర్షణీయమని మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం మంగళగిరి రోటరీ క్లబ్ సర్వీస్ ప్రాజెక్టులో భాగంగా ఇందిరానగర్ యూపీహెచ్సికి 20,000 రూపాయల విలువైన 2 ఇనుప బీరువాలను అందజేశారు. ప్రధానంగా ఈ ప్రాంతంలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో వైద్యాధికారి డాక్టర్ అనూష, వైద్య సిబ్బంది అంకితభావంతో పనిచేస్తున్నారని, ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన రికార్డులను భద్రపరుచుకునేందుకు గాను బీరువాలను మంగళగిరి రోటరీ క్లబ్ అందజేసింది. ఈ కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి Ande Muralimohan, Rotary district public image co chairman Anil Chakravarthy Isnuru, Rotary ప్రతినిధులు ప్రగడ రాజశేఖర్, ఉడతా శ్రీనివాసరావు, త్రిపురమల్లు సతీష్ బాబు, భట్టు నారాయణరావు, కేవీఎస్ ప్రకాశ్రావు, జొన్నాదుల భిక్షారావు, ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పి అనూష, సూపర్వైజర్ జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సేవానిరతికి వైద్యాధికారి, సిబ్బంది ధన్యవాదాలు తెలిపారు.
మీరు కూడా దగ్గరికి రండి.
నెక్స్ట్ అది. Okay okay right.
మీరు ఇంటికి వచ్చి వాడు కాదు, మొత్తం వచ్చేసేయండి.
అనంతరం రోటరీ ప్రతినిధులు స్థానిక మీడియాతో మాట్లాడారు.
మంగళగిరిలోని గణపతి నగర్లో యూపీహెచ్సిలో మేడం గారు అనూష మేడం గారు వచ్చి ఈ రోజున మనకి వాళ్ళకి కొన్ని అవసరమైన ఐరన్ షేప్లు అడగటం జరిగిందండి. మనం వాళ్ళ మేడం గారు అడగంగానే మన బోర్డు డైరెక్టర్తో సంప్రదించి వారికి ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యూపీహెచ్సి కూడా ఇంతకుముందు మేడం గారికి మనకు కావాల్సిన ఈ మన రెడ్ క్రాస్ ద్వారా కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తుంటే మన కార్పొరేట్ హాస్పిటల్కి ఏ విధంగా తగ్గని రీతిలో ఈ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఇక్కడికి వస్తున్న పేద ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నటువంటి మన డాక్టర్ అనూష మేడం గారిని ఈరోజు అభినందిస్తూ, ఇంకా భవిష్యత్తులో ఇంకేమన్నా కావాలన్నా కూడా మన రోటరీ సహకారంతో వాళ్ళకి అందజేస్తామని తెలియజేస్తున్నాం.
మన ఇందిరానగర్ యూపీహెచ్సికి ఐరన్ షెల్ఫ్స్ డొనేట్ చేయటం రోటరీ క్లబ్ నుంచి మాకు ఎంతో సంతోషంగా ఉందండి. అంతకుముందు కూడా డాక్టర్ గారు చెప్పినట్లు రెడ్ క్రాస్ తరపున కొంత డొనేషన్ చేశాము. సో ఈరోజు ఈ కార్యక్రమం కూడా చేయటం, ఇంకా ఇందా మా ప్రెసిడెంట్ గారు అన్నట్లు మున్ముందు ఏమన్నా అవసరం ఉంటే ఈ పర్టికులర్ యూపీహెచ్సికి రోటరీ తరపున, రెడ్ క్రాస్ తరపున ఎప్పుడు మేము ముందుంటామని తెలియజేస్తున్నాము.
ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్ అనేది one of the 7 focus areas of Rotary అని మనందరికీ తెలిసిందే. మనం ఈ ఫోకస్ ఏరియాలో చాలా ప్రయారిటీతో పనిచేస్తూ ఉంటుంది రోటరీ.
గతంలో ఈ యూపీహెచ్సి, సేమ్ యూపీహెచ్సిలో రెడ్ క్రాస్ అండ్ రోటరీ కలిసి కొంత మెయింటెనెన్స్, హాస్పిటల్ మెయింటెనెన్స్ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. తదుపరి వాళ్ళు నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్ అష్యూరెన్స్ వాళ్ళ ఆడిట్లో వాళ్ళు highest score in India, the more than 96% వాళ్ళు సాధించి చాలా ఇండియా మొత్తంలో ఫస్ట్ ఉండడం అంటే it's definitely చాలా ప్రత్యేకమైన విషయము. ఎంతో ప్యాషనెట్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ అనూష గారు, వాళ్ళ టీం మొత్తానికి కూడా మనం ఖచ్చితంగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇదే విధంగా వాళ్ళ నీడ్స్ ఏవైతే కమ్యూనిటీ నీడ్స్ని ఎప్పటికప్పుడు అసెస్ చేస్తూ అవి ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి rotary club of Mangalagiri president Srinivas గారు, సెక్రటరీ మురళి గారు and the team of directors అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ గణపతి నగర్లోని ఉన్న యూపీహెచ్సి ఇందిరానగర్కి మన రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి మనం హాస్పిటల్కి నీడ్ అయిన ఐరన్ సేఫ్స్ అడిగాము. సో అవి రెండు మనకి డొనేట్ చేశారనమాట. ఇవే కాదు, గతంలో మన యూపీహెచ్సికి, మా ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఎన్కాస్కి కావాల్సిన కొన్ని ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ కూడా Red Cross and Rotary Club వాళ్ళు మాకు డొనేట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ సహకారంతో మేము చాలా పేషెంట్స్కి కావాల్సిన నీడ్స్ అన్నీ మేము ఫుల్ఫిల్ చేయగలిగాము. అండ్ దాంతోపాటు అంతకుముందు వాళ్ళు ఈ ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ కానీ, చేతులు లేని వాళ్ళకి కృత్రిమ లెగ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. అండ్ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ గర్ల్స్కి ఇవ్వడం జరిగింది ఎంటీఎంసీ హై స్కూల్లో. సో ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు అనేవి రోటరీ క్లబ్ వాళ్ళు చేస్తున్నారు. సో వీళ్ళ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళకి బెనిఫిట్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మా హెల్త్ ఫెసిలిటీలో కూడా కావాల్సినవన్నీ ఇచ్చారు. అండ్ మా సిబ్బంది, మా యూపీహెచ్సి సిబ్బంది, మా స్టాఫ్ అందరం ఖచ్చితంగా వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్పుకుంటున్నాము, వాళ్ళు ఇవన్నీ మాకు ప్రొవైడ్ చేసినందుకు. మేము ఎప్పట్లాగానే ప్రజలందరికీ ఒక మంచి సర్వీసెస్ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన నీడ్స్ తెలుసుకొని అవన్నీ మేము చేయడానికి ట్రై చేస్తాం. Thank you.